ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు అలాగే ఇరవై లక్షల ఉద్యోగాల హామీ ఏదైతే ఉందో ఈ నేపథ్యంలో ఇప్పుడు మూడు నెలలకు ఒకసారి నియోజకవర్గాల్లో ఉద్యోగ మేళాలు నిర్వహించబోతున్నారట. ప్రధానంగా నైపుణ్య పోర్టల్ను సెప్టెంబర్ ఒకటి నాటికి సిద్ధం చేయాలి అనేది ఇప్పటికే విద్యా IT శాఖ మంత్రి Lokesh అధికారులకు ఆదేశించారు. ఈ పోర్టల్లో రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా రెజ్యూమ్ సిద్ధమయ్యాలి ఉండాలి. ఉద్యోగ ఉపాధి కల్పనకు పోర్టల్ను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఉండవల్లిలోని ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి నియోజకవర్గాల్లో ఉద్యోగ మేళాలు నిర్వహించాలి. జిల్లా ఉపాధి కల్పన కార్యాలయాల పనితీరుపై కార్యాచరణ సిద్ధం చేయాలని సూచించారు. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు ప్రతి ఏటా ఐఐటి అలాగే ఎన్ఐటీల్లో ప్రవేశాలకు ఇబ్బందులు తలెత్తకుండా భాష సబ్జెక్టు మార్కులను మిగతా సబ్జెక్టుల మార్కులుగా సగటుగా ఇవ్వాలని సూచించారు. అలాగే డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులకు ఆగస్టు నాటికి నియామక ఉత్తర్వులు ఇచ్చేలా చర్యలు చేపట్టాలి. హై స్కూల్ ప్లస్లో అధ్యాపకుల నియామకంపై చర్యలు తీసుకోవాలి. డిగ్రీలో యూజీసీ నిబంధనలకు అనుగుణంగా కోర్సులు ఉండాలి. కళాశాలల సీట్ల భర్తీలో విద్యార్థుల అంగీకారాన్ని ఆధార్తో అనుసంధానించాలి. నిర్ణీత కటాఫ్ తేదీ తర్వాత ప్రతిభ ఆధారంగా కన్వీనర్ కోటా సీట్లు కేటాయించాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. ఇది మంత్రి నారా Lokesh అయితే స్పష్టం చేశారు. ఏది ఏమైనా మూడు నెలలకు ఒకసారి నియోజకవర్గాల్లో ఇక నుంచి ఉద్యోగ మేళాలు నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక నైపుణ్య పోర్టల్ని కూడా సిద్ధం చేస్తున్నారు. సెప్టెంబర్ నాటికి దాన్ని పూర్తవుతుందట. దాంట్లో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ వివరాలన్నీ కనుక దాంట్లో అప్లోడ్ చేస్తే, నమోదు చేస్తే ఒక రెజ్యూమ్ సిద్ధమవుతుంది, మన బయోడేటా సిద్ధమవుతుంది. దాని ద్వారా దాన్ని కంపెనీలకి ఫార్వర్డ్ చేస్తారు, ఉద్యోగ మేళాలు నిర్వహిస్తారు, వాళ్ళు ఇంటర్వ్యూలు పెట్టి నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తారు. ఒక రకంగా ఉపాధి కూడా అనొచ్చు దీన్ని.